హాయ్ ఎవ్రీవన్, ఇవాళ నేను థమ్స్అప్ని రెడీ చేశాను. ఏంటి థమ్స్అప్ని రెడీ చేయడం ఏంది అని అనుకుంటున్నారా? ఎస్, కేవలం 3 ఇంగ్రీడియంట్స్తోని నేను ఇంట్లోనే థమ్స్అప్ని ప్రిపేర్ చేశాను. ఇది ఎలా చేయాలో ఇంగ్రీడియంట్స్ చూసేద్దామా? ఇక్కడ నేను ఒక మిక్సీ జార్ని తీసుకున్నాను. దీంట్లో ఒక కప్ ఆఫ్ షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. మీకు స్వీట్నెస్ ఎక్కువగా కావాలి అనిపిస్తే ఎక్కువగా షుగర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ బేకింగ్ సోడాని యాడ్ చేసుకుంటున్నాను. తినే సోడా ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా పింక్ సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. మీరు వైట్ సాల్ట్ ఉంటే దాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత గ్లూకోన్-డి, లెమన్ ఫ్లేవర్ ఉన్న గ్లూకోన్-డిని 4 చెంచాలు తీసుకున్నాను. దీంట్లోనే సిట్రిక్ యాసిడ్ పౌడర్ అనేది ఉంటుంది కాబట్టి నేను లెమన్ ఫ్లేవర్ ఉన్న గ్లూకోన్-డి తీసుకున్నాను చూడండి. తర్వాత రెడ్ అండ్ గ్రీన్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నాను బ్లాక్ కలర్ లుక్ కోసం. దీన్ని ఇలా మిక్సీ పట్టుకోండి. తర్వాత ఎనీ కైండ్ ఆఫ్ కార్బోహైడ్రేటెడ్ వాటర్ని తీసుకోండి, మీకు అవైలబుల్గా ఉన్నది. నేను ఇక్కడ సోడాని తీసుకున్నాను, Carbohydrated water. దీన్ని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నటువంటి పౌడర్లోకి యాడ్ చేసుకోవాలి. చూడండి, ఈ పౌడర్ని ఒక గ్లాస్లోకి తీసుకున్నాను. ఈ వాటర్ని ఇందులోకి పోర్ చేయండి. చూడండి, రియల్ థమ్స్అప్ లుక్ అనేది వచ్చింది కదా. టేస్ట్ కూడా రియల్గా థమ్స్అప్ టేస్టే వస్తుందండి మీకు. ఇంకో గ్లాస్లో కూడా పౌడర్ని తీసుకొని మళ్ళీ వాటర్ని యాడ్ చేస్తున్నాను, సోడా వాటర్ని. చూడండి, Carbohydrated water. దీన్ని ఒక 10 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత కూల్ అయ్యాక తాగండి. రియల్ థమ్స్అప్ టేస్ట్ అనేది మీకు ఖచ్చితంగా వస్తుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయాలి ఇది. చూడండి, మనం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు థమ్స్అప్ని. మిగిలిన పౌడర్ని నేను ఒక స్టోరేజ్ కంటైనర్లో వేసుకున్నాను.